Kollywood super star Rajinikanth వరుస సినిమాలతో దూసుకుపోతున్న విషయం తెలిసిందే. ఏడు పదుల వయసులో కూడా నాన్ స్టాప్ షూటింగ్స్లో పాల్గొంటున్నారు. కుర్ర హీరోలకు గట్టి పోటీనిస్తూ రాణిస్తున్నారు. ఒక్క సినిమా సెట్స్పై ఉండగానే మరో మూవీని అనౌన్స్ చేస్తున్నారు. మరిన్ని చిత్రాలు లైన్లో పెట్టేస్తున్నారు. ఇప్పుడు కూలీ మూవీని రజినీకాంత్ పూర్తి చేస్తున్న విషయం తెలిసిందే. లోకేష్ కనగరాజ్ దర్శకత్వం వహిస్తున్న ఆ సినిమా షూటింగ్ ప్రస్తుతం శరవేగంగా జరుగుతోంది. గోల్డ్ స్మగ్లింగ్ బ్యాక్డ్రాప్లో రూపొందుతున్న ఆ మూవీ ఆగస్టు పదిహేనవ తేదీన రిలీజ్ చేయాలని ప్లాన్లో మేకర్స్ ఉన్నారని కొద్ది రోజులుగా వార్తలొస్తున్నాయి. అదే సమయంలో ఆయన చేతిలో జైలర్ టూ ఉంది. రీసెంట్గా అనౌన్స్మెంట్ టీజర్ను మేకర్స్ రిలీజ్ చేయగా అదిరిపోయే రెస్పాన్స్ వచ్చింది. ఒక్కసారిగా మూవీపై భారీ అంచనాలు క్రియేట్ అయిపోయాయి. మేకర్స్ ఇచ్చిన ఎలివేషన్కు అంతా ఫిదా అయిపోయారు. ఇప్పుడు సోషల్ మీడియాలో కొత్త వార్త వైరల్ అవుతోంది. రజనీకాంత్కు కోలీవుడ్ డైరెక్టర్ వెట్రిమారన్ రీసెంట్గా ఓ కథ వినిపించారని టాక్ వినిపిస్తోంది. తన స్టోరీతో సూపర్ స్టార్ను ఆకట్టుకున్నారని ప్రచారం జరుగుతోంది. అంతేకాదు, జైలర్ టూ తర్వాత ఆ ప్రాజెక్ట్ షూటింగ్ స్టార్ట్ కానుందని తెలుస్తోంది. అందుకు తగ్గ ఏర్పాట్లు జరుగుతున్నాయని ఊహాగానాలు చక్కర్లు కొడుతున్నాయి. దీంతో ఇప్పుడు కొందరు తలైవా ఫ్యాన్స్ నెట్టింట స్పందిస్తున్నారు. రజనీకాంత్ వెట్రిమారన్తో మూవీ చేయడం కరెక్ట్ కాదేమోనని అభిప్రాయపడుతున్నారు. ఓకే చెప్పొద్దని అంటున్నారు. తమ కామెంట్స్కు ఎక్స్ప్లెనేషన్ కూడా ఇస్తున్నారు. వెట్రిమారన్, రంజిత్ పా వంటి దర్శకులు తమ ప్రోపకాండను సినిమాల్లో చూపిస్తారని అంటున్నారు. అలాంటి వాటి వల్ల రజనీకాంత్కు ఎలాంటి లాభం ఉండదని చెబుతున్నారు. పా రంజిత్తో కలిసి కాలా, కబాలి వంటి రెండు సినిమాల్లో రజనీ యాక్ట్ చేసిన విషయం తెలిసిందే. అయితే కొద్ది రోజుల క్రితం మారి సెల్వరాజ్తో రజనీ మూవీ చేస్తారని వార్తలొచ్చాయి. కానీ ఇప్పుడు వెట్రిమారన్తో వర్క్ చేస్తారని వార్తలు రావడంతో అలా చేయొద్దని సూచిస్తున్నారు. మరి ఏం జరుగుతుందో, అది నిజమో కాదో తెలియాలంటే వేచి చూడాలి.